నమస్కారం. ఈరోజు అమలాపురంలో జరిగిన సంఘటన మీ అందరికీ విదితమే. ఈరోజుకి మా నాయకుడు Pawan Kalyan గారు వెంటనే స్పందించి దాని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి, అందులో దోషులు ఎవరైతే వాళ్ళని శిక్షించాలని చెప్పారు.
అన్నా అన్నా పైకి ఓకే.
అలాగే ఈ పార్టీ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలతోటి పెట్టినటువంటి పార్టీ.
కింద దించాను అది లోగో కింద. టీవీ టీవీ
ఈ పార్టీకి అంబేద్కర్ గారి పేరు జిల్లా స్థాయిలో కాదు, ఎక్కడో ఏదో స్థాయిలో పై స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకునేటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. సరే, మీరు పెట్టారు పేరు, కొంతమందికి ఆమోదం అవ్వచ్చు, కొంతమందికి కాకపోవచ్చు, అది వేరే సంగతి. కానీ ఎవరో కొంతమంది కాదు కోనసీమ ఫీలింగ్ తోటి దేనితోటి ఒక ఉద్యమం చేసినప్పుడు దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఆ సిస్టమ్ మీ పోలీస్ శాఖకి తెలీదు అనడానికి లేదు. పోలీస్ శాఖ అంతా తెలుసు. ఎందుకంటే చాలా క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. నిన్న విశ్వరూప్ గారింట్లో పనిచేసిన ఆమె వాయిస్ ఇచ్చింది. సంఘటన కాసేపు ముందే విషయం తెలిసింది. అమ్మ స్నానానికి వెళ్దాం అనుకున్నారు, బయలుదేరి వెళ్ళిపోయి బయటికి బయటికి వెళ్ళిపోయారు. అన్నీ కౌరు రాగానే వెళ్ళిపోయింది. చాలా అదృష్టవశాత్తు అమ్మ బతికింది, లేకపోతే అమ్మ కూడా సజీవ దహనం అయిపోను. అంటే పోలీస్ శాఖ వారికి, వారి ఇంట్లో ఉన్న వారికి, వాళ్ళందరికీ కూడా సంఘటన జరుగుతుందని తెలుసు అనమాట. అంటే ఇది ఒక ప్రీ ప్లాన్డ్ సంఘటన. అది విశ్వరూప్ గారి సొంత ఇల్లు కూడా కాదు. ఇది ఒక JanaSena మీద, వేరే పార్టీ మీద, శక్తుల మీద తోసేయడానికి పెట్టుకున్నటువంటి, వారు ప్లాన్ చేసి పెట్టుకున్నటువంటి. అది అయిన తర్వాత పొన్నాడ సతీష్ గారి ఇంటి మీదకి వెళ్ళారు. అక్కడ కూడా పొన్నాడ సతీష్ గారి ఫ్యామిలీ మెంబర్స్ని ముందే సురక్షితంగా తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. సో అనేక ఉద్యమాలు చూసాం. ఆ ఉద్యమాల్లో ఉన్న ఫోటోల్లో చూస్తూ ఉంటే అటువంటి వ్యక్తులు కోనసీమలో ఎక్కడ చూసిన సందర్భాలు ఎవరు ఎవరు కూడా చెప్పలేకపోతా ఉన్నారు. వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఆవేళ తొలి సంఘటనలాగా జరిగిందా? ఆ కోణాలు ఏమన్నా సరే మేము మాట్లాడదాం, మేము తెలుసుకుందాం అంటే మా అందరి గలం నొక్కేస్తా ఉన్నారు. రెండు రోజుల నుంచి మేము అమలాపురం వెళ్దాం, అమలాపురం ప్రజలకు ధైర్యంగా నిలబడతాం, మేము ఉన్నాం, JanaSena Party ఉంది, అంబేద్కర్ గారి యొక్క సిద్ధాంతాలతో వచ్చిన పార్టీ ఉంది, మా నాయకుడు ఆ సిద్ధాంతాలు నమ్మినటువంటి వ్యక్తి, ఈ మీ నాయకుడు ఆ సిద్ధాంతాలు, వైసీపీ నాయకుడు ఆ సిద్ధాంతాలను ఏ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఏ రోజు కూడా గౌరవించినటువంటి వ్యక్తి, ఆ కోర్టులు గౌరవించలేదు, రాజ్యాంగాన్ని గౌరవించలేదు, కానీ అంబేద్కర్ గారి మీద సడన్గా ప్రేమ పుట్టుకొచ్చేసి పేరు పెట్టేశారు.
ఏంటి ఓ జిల్లా స్థాయిలో అంత పెద్ద వ్యక్తికి జిల్లా స్థాయిలో పేరు పెట్టేశారు. పోనీ ఎప్పుడన్నా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని నువ్వు గౌరవించావా? ఏ రోజు గౌరవించలేదు. ఆయన మీద ఏ రకమైన గౌరవం రాదు. నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను, అంబేద్కర్ గారి పేరు భీమరావ్ రామ్జీ అంబేద్కర్ అనే పదాన్ని మీ ముఖ్యమంత్రి గారిని ఏ పేపర్ చూడకుండా గొక్క తిప్పకుండా మాట్లాడమనండి, మాట్లాడలేడు. బాబా సాహెబ్ అంబేద్కర్ అని అన్నానండి, కాగితం చూడకుండా అనలేడు. ఆయనకి అంబేద్కర్ మీద సడన్గా ప్రేమ పుట్టుకొచ్చేసింది. అదేమీ కాదు, ఇది కేవలం ఎవరైతే అన్ని వర్గాల ప్రజలు, దళితులైతే ఏంటి, బీసీలు అయితే ఏంటి, అన్ని వర్గాల ప్రజలు మీరు గడప గడపకి వెళ్ళినప్పుడైతేనేంటి, అనంతబాబు బెనామీని హత్య చేసిన కేసులో అయితే, అనంతబాబు బెనామీ హత్య కేసుని ఎందుకంటున్నానంటే, ఒక్క దళితుడిగానే ఒక డ్రైవర్గానే ఆరోపణ ఒకటే కాదు అతను చంపింది. అతను చంపింది ఖచ్చితంగా నేను స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ కానీ రెవెన్యూ సిబ్బందిని కానీ అతను చనిపోయిన అతని మీద ఉన్న ఆస్తులు ఏమైనా ఉన్నాయా లేదా ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే మాకు వస్తున్న సమాచారం, మా దగ్గర అనేకటువంటి సమాచారం ఉంది. కొన్ని ఆస్తులు అతని పేరున ఉన్న సంఘటనలు తెలుస్తూ ఉన్నాయి. అనంతబాబుకు ఒక బాస్ ఉన్నాడని తెలుస్తూ ఉంది. ఆ రోజు రాత్రి ఆ బాస్ కూడా అక్కడ ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ సంఘటన వెనకాల అనంతబాబు కాకుండా ఒక్క ఏదైతే ఏజెన్సీ మాఫియా, కలప, గంజాయి, రంగురాళ్ళు ఇటువంటి అన్నిటి మీద ఒక అనంతబాబు స్థాయి సరిపోదు, పై స్థాయి నుంచి జరుగుతూ ఉంది. దాన్ని కప్పిపుచ్చడానికి ఈవేళ కోనసీమలో ఎల్లరూ సృష్టిస్తూ ఉన్నారు. ఈవేళ ఎవరైతే మంత్రి గారి నోట్లోంచి వచ్చింది ఒక కార్పొరేటర్ పేరు, అతని పేరేంటి, సుభాష్, వైఆర్సీపీ నాయకుడు. ఈవేళ లిస్ట్ చూశాను, అతని మీద ఎక్కడ పేరు లేదు. మంత్రి గారే చెప్పారు స్వయంగా అతనే చేయించాడని చెప్పి, అతని పేరు ఎక్కడా లేదు. పోనీ ఆర్గనైజేషన్ ఆర్గనైజ్ చేసిన వైఎస్ఆర్సీపీ నాయకుడు, జేఏసీ నాయకుడు మురళీకృష్ణ గారు, ఆయన పేరు కనపడుతున్నా. అంటే సస్పెషన్స్ దాంట్లో కూడా ఇంతమంది తిరిగిన వాళ్ళు పెట్టాలి కదా. ఎవరైతే సంఘటన జరిగిన తర్వాత ఏంటి అరే కాల్చేశారా చూద్దాం అది ఇది అని చెప్పి వచ్చి తొంగి చూసిన వాళ్ళు, ఆ పక్కన ఉన్న కొట్టులో వాళ్ళు, తిరిగిన వాళ్ళు, అటే పట్టే వాళ్ళని, కాపుల్ని, షెట్బల్జీల్ని, ఫిషర్మ్యాన్ని, ఎస్సీల్ని, ఇలా కొంతమందిని రకరకాల మనుషుల పేర్లు పెట్టుకుంటా పోయారు తప్ప, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, ఇటువంటి వాళ్ళు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు తప్ప అసలు సంఘటన ఏం జరిగింది, సంఘటన వెనకాల జరిగింది అని చూడట్లేదు. మమ్మల్ని ఈరోజు అడుగు పెట్టట్లేదు. ఇవాళ నిన్నటి నుంచి మేము మా ధైర్యం చెప్తాం. మాకు Pawan Kalyan గారు చెప్పారు, మీరు వెళ్ళండి, వారికి ధైర్యం చెప్పండి, JanaSena Party ఉందని చెప్పి ధైర్యం చెప్పండి చెప్పి Pawan Kalyan గారు మాకు చెప్తే నిన్నటి నుంచి మమ్మల్ని ప్రెస్ మీట్ కానీ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కానీ మమ్మల్ని రానివ్వట్లేదు, పర్మిషన్లు ఇవ్వట్లేదు, రానివ్వట్లేదు.
ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. అలాగే అనంతబాబు విషయంలో నేను చెప్పేది, నేను చెప్పే కోణంలో కూడా దర్యాప్తు చేయాలని పోలీసుని ఒక్క కోణంలో దర్యాప్తు చేసి వదలకూడదని చెప్పి చెప్తా ఉన్నాను. అందరు జానరావు గారు చెప్పారు, రోజా గారు మాట్లాడిన మాటలు మీరు చూపించారు. దాన్ని బట్టే ఆ పార్టీకి దళితుల పట్ల ఏ రకమైన గౌరవం ఉందన్నది అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈవేళ మమ్మల్ని అలౌ చేయండి, మేము వస్తాం. లేని సందర్భంలో మీరు అలౌ చేయకపోయినా సరే జనసేన పార్టీ అక్కడికి రావడం జరుగుతుంది, అక్కడ ఉన్న ప్రజలకు ధైర్యం చెప్పడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
జనసేన పార్టీ నాయకులు ప్రత్యక్షంగా ఉన్నారని ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పింది. దానికి మీరు ఏమంటారు?
అదే హోమ్ మినిస్టర్ గారు వైసీపీ నాయకుడు ఉన్నాడు, వైసీపీ నాయకుడు ఎవరో తల్లి వైసీపీ కౌన్సిలర్ కొడుకు సుభాష్ అన్న అతను చేయించాడని చెప్పి చెప్పినట్టు మినిస్టర్ గారు, మంత్రి గారు చెప్పారు. అక్కడ విశ్వరూప్ గారు స్పాట్లో చెప్పాడు. ఆయన గడప గడపగా ఎక్కడికో వెళ్ళొచ్చాడు. గడప అంటే గడపలో ఇప్పుడు శుభ్రాలు చేసుకుంటున్నారు అండి అందరూ, అది వేరే సంగతి. గడప గడపగా వెళ్ళొచ్చిన తర్వాత ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఇదే, ఈ వ్యక్తి పేరే చెప్పాడు ఆయన. ఆ వ్యక్తి ఇప్పుడు లేడు, ఎఫ్ఐఆర్లో లేడు, కనపట్లా.
మరి దాన్ని మీరు ఏమంటారని అడుగుతున్నాను.
దాని గురించే మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మేము మేము బయలుదేరిపోతా ఉన్నాం, మేము మేము కోనసీమ బయలుదేరిపోతా ఉన్నాం. ఇప్పుడు దాకా పర్మిషన్ రూపంలో అడిగాం, ప్రెస్ మీట్ పెట్టుకోండి పర్మిషన్ అడిగితే లేదు, ముమ్మడివరంలో లేదు, గన్నవరంలో లేదు, అమలాపురంలో లేదు. పోనీ అమలాపురంలో ఏదో సెన్సిటివ్ టెస్ట్ ఉందనుకుంటే పక్కన గన్నవరంలో పెట్టుకోరట, ముమ్మడివరంలో పెట్టుకోవడానికి కుదరదట. ఏంటి ఇదే ఇదే ప్రజాస్వామ్యం
ఇప్పుడు ఎప్పుడు వెళ్ళినా రానివ్వరండి మిమ్మల్ని, ఏం చేస్తారు?
అండి?
ఇప్పుడు వెళ్ళినా రానివ్వరు కదా, పర్మిషన్ లేదు.
మేము పోరాడతాం,
ఇప్పుడు మీడియా ముఖంగా ఏమైనా
అంబేద్కర్ జిల్లా మీద
మేము మేము పోరాడడానికే బయలుదేరాం.
పబ్లిక్ ఏమైనా ధైర్యం చెప్తారా?
అంబేద్కర్ జిల్లా మీద మీ పార్టీ యొక్క స్టాండర్డ్ ఏంటి?
కానీ నేను ఒకటి చెప్తాను, అంబేద్కర్ వరకు స్థాయి జిల్లా స్థాయి కాదు. ఆయన ఎక్కడో పైన పెట్టచ్చు, పోనీ పెట్టారు. కానీ ఆ పార్టీకి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద గౌరవం లేదు కదా. నేను చెప్పేది ఆ పార్టీ ఏ పార్టీ అయితే పెట్టిందో ఆ పార్టీకి ఆ రాజ్యాంగం మీద గౌరవం లేదు. ఏ రోజు గత మూడు సంవత్సరాలుగా వారి పరిపాలన చూస్తున్నాం, ఏ రోజైనా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని గౌరవించిన సందర్భం ఎక్కడైనా ఒకటి చూపించండి
సార్, ఆ అంబేద్కర్ గారి పేరు పెట్టడానికి మీరు గతంలో అంగీకరించారు మీ పార్టీ పరంగా.
అండి. కానీ ఇప్పుడు అంబేద్కర్ గారి పేరు పెట్టడానికి ఎవరన్నా వచ్చి రిప్రజెంట్ చేసేస్తే అంబేద్కర్ లాంటి మహనీయుడి పేరు పెడతానంటే మేము వద్దని ఎందుకంటాం?
అంబేద్కర్ గారి పేరు పెట్టాను
అది కాదు సమస్య ఇక్కడ.
సార్. సార్ ఢిల్లీలో,
అంబేద్కర్ గారిని ఏ స్థాయిలో ఉంచాలి, అంబేద్కర్ గారి స్థాయి ఏంటి అసలు?
అవును సార్. సార్ ఢిల్లీలో
నా నా ఉద్దేశంలో, నా పర్సనల్ ఉద్దేశంలో ఈ దేశానికే పెట్టాలి ఆయన పేరు, ఆయన స్థాయి అది. ఎందుకంటే మనతో పాటు అనేక వందల దేశాలకి ఆవేళ స్వతంత్రం వచ్చాయి, కుప్పకూలిపోయి, వ్యవస్థలు కుప్పకూలిపోయి, దేశాలు సర్వనాశనం అయిపోయి, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్ల ఇవాళ ఈ దేశం నిలబడి ఉంది. దేశానికే పెట్టాలి ఆయన పేరు.
ఎమ్మెల్సీ అనంతబాబు ఇష్యూలో హోమ్ మినిస్టర్ మాట్లాడినప్పుడు ఇప్పుడు జనసేన నాయకులు చేశారని మాట్లాడుతున్నారు.
సార్ మీరు మంచి.
దాన్ని ఖండించడానికి ఎందుకు అంత స్పందించట్లేదు తెలుగుదేశం జనసేన పార్టీ?
ఎమ్మెల్సీ అనంతబాబు విషయంలో
విషయంలో హోమ్ మినిస్టర్ ప్రెస్ మీట్ కూడా పెట్టలా, ఏమీ రెస్పాండ్ అవ్వాల. కానీ అమలాపురం ఇష్యూలో వచ్చేసరికి ఆవిడ తక్షణమే స్పందించింది.
ఇప్పుడే మా జానకిరామ్ గారు ఆ విషయం మీద ఇప్పుడే జగన్ గారు అదే అదే అడిగారు.
దానిపైన
అమ్మా, నువ్వు ఆవేళ మీ పార్టీ నాయకుడు మీ ఎమ్మెల్సీ అంత ఘోరాతి ఘోరంగా నీ బినామీ అయినటువంటి డ్రైవర్, నువ్వు ఒక ఒక బినామీ బినామీ నీ డ్రైవర్ నీకు బినామీ అండ్ డ్రైవర్ని నువ్వు దారుణంగా హత్య చేసినప్పుడు కనీసం హోమ్ మినిస్టర్ కాదు, ముఖ్యమంత్రి కాదు, జిల్లాలో ఉన్న మంత్రులు సాష్టాంగ మంత్రి కాదు, మన సాష్టాంగ మంత్రి ఉన్నాడు కదా సుబ్బారెడ్డి, సాష్టాంగ మంత్రి, సాష్టాంగ మంత్రి కాదు, కొత్త మంత్రి కాదు, ఏ మంత్రి స్పందించలే. ఆవేళ ఒక్కరు మాట్లాడలేదు, ఎక్కడున్నారో తెలుసు, నోర్లు మోగబోయాయి, ఎక్కడికెక్కడ పోయారు ఇప్పటికీ దాని మీద. ఎందుకంటే ఇది సీఎం గారి వ్యవహారం, సీఎం గారి బినామీ వ్యవహారం, సీఎం గారి బినామీ వ్యవహారంలో వీళ్ళు ఎవరు మాట్లాడగలరు? మాట్లాడలేకపోతున్నారు.
నెక్స్ట్ మీ అమలాపురంలో మీ కార్యాచరణ ఏంటి సార్?
అమలాపురంలో మా నాయకుడి యొక్క ఆశ ముందు శాంతి, ముందు శాంతి జరగ శాంతిగా ఉండాలి.
మీరు కార్యాచరణ.
ముందు శాంతియుత వాతావరణం వచ్చిన తర్వాత ఏ రకమైన రాజకీయ వ్యవహారాన్ని ముందు తీసుకెళ్ళాలి. శాంతి, వాళ్ళకి ధైర్యం చెప్పడం మా నాయకుడి యొక్క లక్ష్యం.
ఓకే, ఇప్పుడు మీ నాయకుల మీద కేసులు పెట్టారు కదా, దాన్ని మీరు ఎలా ఎదుర్కొంటారు?
మా నాయకుడు మా నాయకుల మీద పెట్టిన కేసుల మీద ఇప్పుడు ఆల్రెడీ మా నాయకుడు అక్కడ రాజబాబు గారు అక్కడ రిప్రజెంటేషన్ తయారు చేసి రెడీగా ఉన్నారు. మేము వెళ్ళబోతా ఉన్నాం, మేము డిఐజీ గారికి వెళ్ళబోతాం.